హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, ఇలాగ నా బయట బాల్కనీలో పెట్టుకోవడానికి మొక్కల మధ్యలో ఇలాగ ఒక చిన్న టేబుల్, దాని మీద బుద్ధుడి బొమ్మ ఉండేదండి. అది పాతది అయిపోయింది, ఆ టేబుల్ కూడా విరిగిపోయింది చూసారా. బుద్ధుడి బొమ్మ దగ్గర కాలు దగ్గర కూడా విరిగిపోయింది. అయితే చిన్నప్పుడు ఎప్పుడైనా సరే మా డాడీ ఏదైనా సరే పాత వస్తువు ఉంటే పడేయకుండా దాస్తూ ఉంటే నేను అనేదాన్ని అనమాట, అబ్బా ఎందుకు పాత వస్తువులు అలా దాస్తారు, పడేయచ్చు కదా అనేసి. అంటే ఏదైనా సరే వస్తువు కొనుక్కుంటే దాని విలువ కష్టపడి సంపాదించిన వాళ్ళకే తెలుస్తుంది అని మా డాడీ అనేవారు అనమాట. అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు చిన్నతనంతో. కానీ ఇప్పుడు ఏంటంటే పెద్ద అయ్యాం కదండి, పెళ్ళయి పిల్లలు కూడా ఉన్నారు కదా, అందుకని ప్రతి ఒక్క రూపాయి యొక్క విలువ తెలుస్తుంది అనమాట. అదంతా త్వరగా పడేయాలనిపించక ఆ టేబుల్కి వచ్చేసి వార్నిష్ ఇంట్లో ఉంటే అది పెయింట్ చేస్తున్నాను. అదేవిధంగా బుద్ధుడిని కూడా మంచిగా పెయింట్ చేసి ఒక మంచి లుక్ తీసుకొచ్చాను. అది నేను మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట అండి. మీలో ఎంతమంది అలాగే పేరెంట్స్ అలాగే పాత వస్తువులు పడేయకుండా చిన్న మేక దగ్గర నుంచి కూడా దాచిపెట్టి ఉంటారు కదండి. మనం చిన్నప్పుడు అనుకుంటూ ఉండేవాళ్ళమే, అయ్యో ఎందుకు ఇలా దాస్తున్నారు, ఇల్లంతా చెత్త చెదారంతో నింపుతున్నారు అనేసి. మనకు అప్పుడు తెలియదండి ఆ విలువ. మనకి ఇప్పుడు పెద్ద అయిన తర్వాత మనకి ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళు అప్పట్లో ఎందుకు అట్లాగా చేశారు అన్నది. నాకైతే అలాగేనండి. మీలో ఎంతమందికి అలాగా పేరెంట్స్ అలా ప్రతిదీ దాస్తూ ఉంటే మీరు కూడా చిన్నప్పుడు ఎందుకు ఇదెందుకు అదెందుకు అని అనేవారు ఉన్నారు? ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. దీనికి ఫస్ట్ అయితే ఒక కోటింగ్ వేసాను అనమాట, వార్నిష్. దాన్ని అలా ఒక రోజంతా ఆరనిచ్చేసాను. నెక్స్ట్ డే కూడా మరొకసారి మరొక కోటింగ్ వేసి దాన్ని పెట్టేశాను. అలాగా ఆరిపోయిందండి మొత్తం అంతా కూడాని. ఇప్పుడు అది అక్కడ విరిగిపోయింది కదండి, దాన్ని ఏం చేయలేను కదా నేను, ఇంకా నేనైతే కార్పెంటర్ వర్క్ నేర్చుకోలేదు కదా, ఏం చేయలేను కదా, అందుకు దానికోసం దాని మీద ఏదో చిన్న మనీ ప్లాంట్ సంథింగ్ ఏదో పెట్టి దాన్ని కవర్ చేస్తాను. ఇప్పుడైతే బుద్ధుడి బొమ్మకి పెయింటింగ్ వేయడం స్టార్ట్ చేస్తాను. బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ వేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ ఉండే కూడా అదే కలర్స్ అనుకోండి, సేమ్ కలర్స్ రిపీట్ చేస్తాను. అయితే అంతకన్నా ముందు బుద్ధుడి కాలు దగ్గర విరిగిపోయింది కదండి, ఒకసారి పెద్ద గాలి వస్తే పడిపోయి విరిగిపోయింది అనమాట. ఇప్పుడు దాన్ని కవర్ చేయాలి. దానికోసంగాను ఎంసిల్ తీసుకున్నాను. ఎంసిల్ తీసుకొని దాన్ని అతికిస్తాను అనమాట, కవర్ చేసేస్తాను.
అదిగోనండి క్లోజ్ చేసేసాను. దగ్గర నుండి చూస్తే కానీ తెలియట్లేదు అనమాట. ఇప్పుడు ఇప్పుడు మొత్తం పెయింటింగ్ వేసేసి అప్పుడు ఇంకా అసలు తెలియదు అనమాట. అసలు అది అలాగా ఎంసీలు పెట్టి ఆ పగుల్ని క్లోజ్ చేశాను అని సంగతి. ఫస్ట్ అయితే బుద్ధుడి బాడీ అంతటికి కూడా బ్లాక్ కలర్తో కలర్ చేద్దామని అనుకుంటున్నానండి. తర్వాత ఆయన షాల్ ఉంటుంది కదా, దానికి గోల్డ్ కలర్ టచ్అప్స్ వేద్దామని అనుకుంటున్నాను బార్డర్ కదంతా కూడాని. ఫస్ట్ అయితే బాడీకి బ్లాక్ కలర్ పెయింట్ వేసేసుకుందాం మొత్తం అంతా కూడాని. మొత్తం అంతా అయిన తర్వాతనండి నిజంగా ఇది అసలు పాత పీసేనా అన్నట్టుగా కూడా ఎక్కడ అనిపించలేదండి. చాలా బాగా వచ్చింది లుక్ అయితేను. చూస్తారు కదా మీరే లాస్ట్కి భలే వచ్చిందనమాట. ఇప్పుడు మా పిల్లలు అయితే అంటారనమాట, చిన్నప్పుడు నేను ఎలా అనేదాన్నో మా డాడీని, ఎందుకు ఇదెందుకు దాస్తారు అదెందుకు దాస్తారు అనేసి. ఇప్పుడు మా పిల్లలు నాన్న అంటారనమాట, మమ్మీ ఇదెందుకు మమ్మీ దాస్తావు, అమ్మ అదెందుకు అమ్మ పెడతావు పక్కన పడేయకుండాని అన్నీ కూడా అలాగ పక్కన చెత్త వస్తువులన్నీ అనేసి అంటారనమాట. నేను అంటాను అది ఎందుకన్నా ఉపయోగపడుతుంది కదమ్మా అనేసి. చూసారా, మొత్తం బ్లాక్ కలర్ పెయింట్ అంతా కూడా వేసేసాను. మీ పిల్లలు కూడా అంతేనండి, అలాగే అంటారా? ఇప్పుడు ఆయన తల మీద నత్తలు ఉంటాయి కదండి, బుద్ధుడికి తల మీద నూట ఎనిమిది నత్తలు ఉంటాయంటండి. ఆయనకి ఎన్ మెడిటేషన్ చేస్తూ ఉన్నప్పుడు నత్తలన్నీ కూడా తల మీదకి ఎక్కాయంట ఆయనకి. మీలో ఈ విషయం ఎంతమందికి తెలుసు? ఆయన తల మీద ఉండేవి స్నేయిల్స్ అనే సంగతి. ఇప్పుడు బార్డర్స్ అన్నిటికీ కూడా గోల్డ్ కలర్తో పెయింట్ చేస్తున్నాను. ఇదిగోనండి ఫైనల్ లుక్ అయితే ఇట్లా వచ్చింది. మీకు ఎవరికైనా తెలుస్తుందా అండి అది పాతదానిలాగా? చూడ్డానికైతే చాలా బాగా వచ్చింది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియటం లేదు కానీ ఇది యాక్చువల్గా నేను బయట బాల్కనీలో పెట్టాలండి. చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ వర్క్ జరుగుతుంది మా బాల్కనీ మా టెర్రస్ మీద, అందుకోసమని దీన్ని ఇంట్లోనే పెట్టాను ప్రస్తుతానికి. ఈ లోపు మళ్ళీ తిరిగి బాల్కనీలో పెట్టేలోపు దీనికి అన్నీ కూడా ఇలాగ అరేంజ్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ పెయింటింగ్స్ అన్నీ వేసి కొత్త దానిలాగా తయారు చేశాను. నచ్చిందా అండి మీ అందరికీను? మీ కామెంట్ కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్, ఇది ఎలా ఉంది అనేది. అదేవిధంగా చిన్నప్పుడు మీరు కూడా మీ పేరెంట్స్ని ఇదెందుకు పెడతారు, అదెందుకు పెడతారు, ఇదెందుకు దాస్తారు, అదెందుకు దాస్తారు పడేయకుండా అని ఎంతమంది అనుంటారు. ఇప్పుడు కూడా మీ పిల్లలు మిమ్మల్ని సేమ్ అదే డైలాగ్స్ ఎంతమంది మీ పిల్లలు వేస్తున్నారు మీ మీద అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్.
అన్నట్టు ఈ బుద్ధుడు కూడా ఎలా ఉన్నాడు అన్నది, బాగున్నాడా లేదా, బాగా పెయింట్ చేశానా లేదా అన్నది కూడా మీ కామెంట్ని తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. వీడియో చూసారు కదా, ఒక్క లైక్ వేసి వెళ్ళండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Bye, thank you for watching.